ఆల్రెడీ ఇల్లు కట్టుకున్నావు, నీ పేరు మీద ఇల్లు వచ్చేసింది అని చెప్పిర్రు. నాకైతే ఇల్లు రాలే, నేనైతే ఇల్లు కట్టలే.
బిల్లు లేపుకున్నారు, మాకు ఇల్లు లేదు, ఏం లేదు.
Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం Prajavani లో ఉన్నాం. సో ఇక్కడ ఏదైతే సులేమాన్ నగర్ గ్రామం నుంచి రుద్రూరు మండలం నిజామాబాద్ జిల్లా నుంచి ఇక్కడ కొంతమంది ప్రజలు రావడం జరిగింది. వారికి 2021లో డబుల్ బెడ్రూమ్ అనేది శాంక్షన్ అయింది. అయితే వారి గ్రామంలో దాదాపు 55 ఇల్లు శాంక్షన్ అయినట్టు తెలుస్తూ ఉంది. సో దాంట్లో భాగంగా 38 ఇల్లు మాత్రమే అక్కడ ఉన్నటువంటి ఇండివిజువల్ కట్టించుకున్నారు. అయితే మిగతా 17 ఇల్లులు అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఏఈ అక్కడ బిల్లులు రాసుకున్నారు, కానీ వారికి ఇల్లులు కట్టివ్వలేదు. సో ఇల్లులు కట్టివ్వని పరిస్థితుల్లో కూడా వారు మళ్ళీ 2022 కొత్త ప్రభుత్వం 2023లో ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు అప్లై చేసుకోవడానికి వస్తే వారి పేరు మీద ఇల్లు ఉన్నట్టు చూపెడతా ఉంది. సో ఆ డబుల్ బెడ్రూమ్ మీద వాళ్ళు లోన్ తీసుకున్నట్టు కూడా చూపెడతా ఉంది. సో వారు ఈరోజు ఇక్కడ Prajavani కి రావడం జరిగింది వారి సమస్యలతోటి. అసలు వారు ఎందుకు వచ్చారు, సో అసలు అక్కడ ఏం జరిగింది, వారి రుద్రూరు మండలంలో ఆ సులేమాన్ నగర్ అసలు ఏం జరిగింది, ఎన్ని ఇల్లులు వచ్చినాయి, వారి యొక్క సమస్య ఏందో కూడా వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, అసలు సమస్య ఏంది, అసలు ఏమైంది?
అది సులేమాన్ నగర్ రుద్రూర్ మండల్. నాకైతే ఇల్లు వచ్చినాయని చెప్పిండ్రు, ఇల్లు అయితే నాకు రాలే, నేను ఇల్లు కూడా కట్టలే, నేను బిల్లు కూడా లేపలే. ఇప్పుడు కొత్త స్కీమ్కు నేను అప్లై చేస్తే నాకు చెప్పిర్రు వాళ్ళు. ఇప్పటివరకు నాకైతే తెలియదు, ఇప్పుడే తెలిసింది నాకైతే. ఆల్రెడీ ఇల్లు కట్టుకున్నావు, నీ పేరు మీద ఇల్లు వచ్చేసింది అని చెప్పిర్రు. నాకైతే ఇల్లు రాలే, నేనైతే ఇల్లు కట్టలే. నాకైతే న్యాయం కావాలా సార్.
డబుల్ బెడ్రూము అప్లై చేశాము. అయితే మాకు ఏంటంటే ఇది మీకు డబుల్ బెడ్రూమ్ వచ్చింది, బిల్లు లేపుకున్నారు, మాకు ఇల్లు లేదు, ఏం లేదు, కిరాయి ఇంట్లో ఉంటున్నాం మేము.
క్యా చా రహా హై?
2021 में डबल बेडरूम आए थे हमारे को, तो सैंक्शन हुआ बोल के अभी हम अप्लाई करे तो सैंक्शन हुआ बोल के बता रहा था, तो पैसे उठा लिए बोल के बता रहा हमारे को। अभी तो कुछ पैसे भी नहीं आए और घर भी नहीं बन लिया हम। हमारे को यही चाहिए कि सीएम साहब से और हमारे निज़ामाबाद कलेक्टर साहब को भी गुजारिश है कि जल्द से जल्द हमको इंसाफ होना। हमको घर भी नहीं आया और कंट्रैक्टर क्या करा बोला तो हमारे पैसे भी ये कर लिया, कंट्रैक्टर पैसे भी हमारे ये कर लिया। 55 घर में 38 घर बन लिए, फिर 16 या 17 घर को अभी पैसे भी नहीं आए और घर भी नहीं आए, बन लिए नहीं।
तो आप Prajavani के लिए क्यों आए हैं?
और वही हमारे को इंसाफ होना बोल के, हमारे घर भी नहीं आया और पैसे भी नहीं आए। कॉन्ट्रैक्टर और यही दोनों मिलके पैसे
आप जाके मिले कॉन्ट्रैक्टर को, नहीं तो यही को क्या बोला है?
मिले नहीं। हम
पूछा है उसको हमको यहाँ पे क्या बोला है एमडीओ साहब?
एमडीओ साहब को मिले, हमारे रुद्रूर के एमडीओ। नहीं तुम्हारे तो घर बन लिए बोल के बता रहा, फिर क्या है कि इसके बारे में मालूम करो बोला तो हम इसलिए हम कलेक्टर साहब को भी कंप्लेंट दिए, दरखास्त दिए और यहाँ भी सीएम साहब के यहाँ भी दरखास्त दिए वास्ते यहाँ भी आए हम।
क्या किया है कलेक्टर साहब?
कलेक्टर साहब अभी बोलते बोल के बोले, उसके बारे में जांच करके क्या है उसकी डिटेल आपको बोलते बोल के बोले।
सुलेमान फार्म से फिर उनको डबल बेडरूम में बिल आगा बोल के, फिर घर बन लिए बोल के बतला रहा, एक रुपया नहीं लिए। घर की हालत तो ऑनलाइन में हमारे है और घर की हालत पूरी, घर में पानी पूरा आ रहा। फिर ऑनलाइन में बतला रहा कि तुम घर भी आगा तुम्हारे नाम पे, फिर बिल भी आगा बोल के बतला रहा।
సో చూశారు కదా, వీళ్ళైతే వాళ్ళ ఊరికి 55 ఇళ్ళు అయితే శాంక్షన్ అయినాయి. సో కొంతమంది కట్టుకున్నారు. సో కట్టుకుని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అప్పటికప్పుడు ఆ 17 ఇళ్లను మరి ఎవరు కబ్జా చేశారు, ఎవరి పేరు మీద రాసుకున్నారు, ఎవరు ఆ డబ్బులు పంచుకున్నారు, ఈ దొంగ ఫోటోలు పెట్టి కావచ్చు, అది చేసి ఇది చేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పేరు పలుకుబడితోటి ఎవరు కూడా ఆ ఇళ్లను వీళ్ళ పేరు మీద రాకుండా చేసి వీళ్ళకి ఇల్లు రాకుండా వీళ్ళకు ఆ డబ్బులు వీళ్ళ పేరు మీద వచ్చినటువంటి ఏవైతే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు ఎవరు తీసుకున్నారో కూడా విచారణ జరిపించాలి. విచారణ జరిపించి వీళ్ళకు మళ్ళీ ఇల్లు మంజూరయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధికారులు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఏఈ కావచ్చు, ఇప్పుడు వాళ్ళు ఏఈ పేరు కావచ్చు, కాంట్రాక్టర్ పేరు తీసుకుంటా ఉన్నారు. సో మరి వాళ్ళ దగ్గర ఏమన్నా జరిగిందా, ఇవన్నీ కూడా కలెక్టర్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎండిఓ ఎవరైతే ఈ శాఖకు సంబంధించినటువంటి ఎండిఓ ఉన్నారో వాళ్ళపైన తగిన కఠినమైన చర్యలు తీసుకొని వీళ్ళకు తక్షణమే ఇల్లు వచ్చే విధంగా చూడాలని కూడా PolitikosMedia ద్వారా కోరుతా ఉన్నాం. సో ఇది ఇప్పటివరకు నా update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Chandrasekhar from Prajavani, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.